అండి అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీలో ఉన్న ప్రజలందరూ కూడా ఎప్పుడు పథకాలు వస్తాయని చెప్పి ఓరటుతో ఎదురు చూస్తున్నారు కదా, మీరందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అండి, Bumper offer news. అదేంటంటే మనకు రాబోయే మే నెలలో 3 పథకాలకు AP ప్రభుత్వం అయితే 3 పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. అయితే ఈ వీడియోలో ఆ 3 పథకాలు ఏంటి, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ అవుతాయి, ఎప్పటి నుంచి అప్లై అనేది చేసుకోవాలి, సో ఆ 3 పథకాలు ఏంటనేది పూర్తి వివరాలు అయితే ఈ వీడియో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన అప్డేటు. ఎందుకంటే మనకు కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికే మనకైతే దాదాపుగా సంవత్సరంలో అడుగు పెట్టబోతూ ఉంది. సో ఇన్ని రోజులైనా సరే మనకు ఒక్క పథకాలు కూడా రిలీజ్ కాలేదు. ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, పెన్షన్లు అయితే ఇచ్చారు, అంటే పెంచిన పెన్షన్లు అయితే ఇచ్చారు, ఇంకా సిలిండర్లు అయితే ఇచ్చారు, అలాగే మనకు ఫ్రీ బస్ అని చెప్పారు, రకరకాలుగా మనకు అన్నీ కూడా చెప్పారు కదా, సూపర్ 6 పథకాలు కూడా పెట్టారు. ఇవన్నీ కూడా మనం అయితే ఎదురు చూస్తూ ఉన్నాము. దానికి సంబంధించి 3 పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఆల్రెడీ ఈ 3 పథకాల గురించి కేబినెట్ సమావేశంలో కూడా మాట్లాడుకోవడం కూడా జరిగింది. ఈ వీడియోలో నేను ఈ పథకాల గురించి అయితే క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తప్పకుండా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో మన ఏపీలో అయితే 3 పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు కదా. ఆ 3 పథకాలు ఏంటనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇక్కడైతే మనం తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి అమ్మ ఒడి. అమ్మఒడి అంటే ఇప్పుడు మనకు అంటే గత ప్రభుత్వం అమ్మఒడి అని అయితే పెట్టింది కదా, ఇప్పుడు మనకు తల్లికి వందనం. ఈ పథకం కింద గత ప్రభుత్వంలో మనకు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క బిడ్డకు మాత్రమే 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఆ 15,000 రూపాయలు కూడా కరెక్ట్గా ఏ నెల ఏ సంవత్సరంలో కూడా ఇవ్వలేదు. ఒక సంవత్సరంలో 14,000 రూపాయలు, ఒక సంవత్సరంలో 13,500 రూపాయలు ఈ విధంగా అయితే ఇచ్చారు 3 సంవత్సరాలు. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఒక్క బిడ్డ కాదు, మీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది పిల్లలైనా ఉండనివ్వండి, మీకు 1500 రూపాయలు అనేది ప్రతి బిడ్డకి కూడా వాళ్ళ చదువుల కోసం అని చెప్పేసి ఇస్తామని చెప్పేసి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి మే నెలలో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు, అయితే జూన్ నెలలో ప్రతి బిడ్డకి కూడా స్కూల్కి ఎంటర్ అయ్యే మూమెంట్లో అయితే ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడతాయి. అయితే మీరు చేయవలసింది ఒక్కటే, మీ పిల్లలకి ఆధార్ కార్డు లేకుండా ఉన్నట్లయితే ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఆధార్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డు లేకపోతే ఖచ్చితంగా కూడా మీ దగ్గర అయితే ఆధార్ కార్డు అనేది ఉండాలి. కాబట్టి ఆధార్ కార్డు అనేది రెడీగా పెట్టుకోండి. అలాగే మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఎవరెవరికి ఇస్తారు, ఎంత చదువుకున్న పిల్లలకి ఇస్తారు అని చూసుకున్నట్లయితే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు చదివే పిల్లల వరకు అయితే ఇస్తారండి. చిన్న ఎల్కేజీ యూకేజీ వాళ్ళకైతే ఎవరు 1వ క్లాస్ నుంచి 12వ క్లాస్ చదివే పిల్లలందరికీ కూడా 15,000 రూపాయలు అయితే ఇస్తారు. ఒకవేళ మీకు చదువుకునేటప్పుడు పిల్లలకి 75% కంటే తక్కువ కనుక ప్రజెంట్ ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇవ్వరు. ఇలాంటి ఛాన్స్ పెట్టుకొని కూడా మీకు 15,000 రూపాయలు అనేది ఇవ్వకుండా చేసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజెంట్ అనేది సో ఖచ్చితంగా కూడా మీ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించి ప్రజెంట్ అనేది 100% ఉండేలాగా చేసుకోండి. 75% కంటే తక్కువ ఉంటే డబ్బులు ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజెంట్ అయితే ఉండేలా చేసుకోండి. అలాగే కొంతమంది చదివేసి మానేస్తూ ఉంటారు, బళ్ళు స్కూల్కి వెళ్ళడం అయితే మానేస్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకు కూడా ఇవ్వరండి. స్కూల్కి అయితే వెళ్ళే పిల్లలకి మాత్రమే వాళ్ళకి బుక్స్లకి పెనాలకి వస్తాయని చెప్పి ఈ పథకాన్ని అయితే పెట్టడం జరిగింది, పేదలకు మాత్రమే. సో అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా మే నెలలో రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే జూన్ నెల నుంచి, దీనికి జూన్ మొదట్లోనే మనకు లేటు కూడా ఉండదు, ఎందుకంటే స్కూల్కి కావాల్సిన కిట్స్ అన్నీ కూడా ఇస్తారు కాబట్టి, కిట్లు గిట్లు అన్నీ ఇస్తారు, కిట్లు స్కూల్కి కావాల్సిన కిట్లు అన్నీ కూడా ఇస్తారు కాబట్టి సో అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆ పిల్లలకైతే ఆధార్ కార్డు అనేది రెడీ చేసుకోండి. సో ఇదన్నమాట ఫస్ట్ పథకం గురించి. సెకండ్ వచ్చేసి రైతన్నలకు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా నాట్లయితే వేస్తున్నారు కదా మే నెలలో అయితే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే పడతాయి. మనకు గత ప్రభుత్వంలో వచ్చేసి రైతు భరోసాని అయితే పెట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ రెండు కలిపి మనకు 13,500 రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే పడుతున్నాయి. కానీ ఇప్పుడు దాన్ని మనకు 20,000 రూపాయలు అయితే చేస్తున్నారు. ఈ 20,000 రూపాయల మొత్తం కూడా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే భరించడం లేదండి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కూడా అయితే భరుస్తున్నారు. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే మీ కౌలుకు సంబంధించి కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, ఇద్దరికి కూడా ఇస్తారు. కౌలు చేస్తున్నట్లయితే కౌలుకి ఇస్తారు, యజమానుడికైతే ఇవ్వరు. లేకుంటే యజమానుడు చేస్తుంటే యజమానుడికి ఇస్తారు, కౌలుకైతే ఇవ్వరు. సో మీ దగ్గర ఉన్న documents Aadhaar card, ration card ఇవన్నీ కూడా మీరు రెడీగా చేసి పెట్టుకోండి. త్వరలోనే దీనికి సంబంధించిన అప్లై అనేది జరుగుతుంది. సో జూను మే నెలలో అయితే ఈ డబ్బులు అయితే పడతాయి. ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తామని చెప్పారు, ఉప్పులు పప్పుల కోసం అని చెప్పి. ఇప్పటికే మనకు ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరంలోకి అడుగు పెట్టబోతూ ఉంది. కానీ ఇంతవరకు కూడా ఎవరికి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు కదా. దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అన్నమాట ఇది. సో ప్రతి ఒక్కరికి కూడా మే నెలలో దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. అంటే దీనికి అప్లై అనేది చేస్తారు. మరి దీన్ని ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ మీ సచివాలయానికి అయితే వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళడానికి ఒక చిన్న అప్డేట్ కూడా నేను త్వరలోనే ఇస్తాను. అలా అప్డేట్ ఇచ్చిన తర్వాత మీ సచివాలయానికి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడైతే అప్లై చేస్తారు. అయితే మీ దగ్గర Aadhaar card, ration card, caste certificate అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకు ఓసీలకి అయితే ఈ పథకాన్ని అయితే పెట్టలేదు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేటు ఖచ్చితంగా ఉండాలి. Caste, income, Aadhaar card, ration card, ఇంకొచ్చేసి bank book, ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకుంటే త్వరలోనే దీనికి కూడా ఈ పథకానికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభమవుతుంది. త్వరలోనే మనకు దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. మే నెల నుంచి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ప్రతి నెల 1500 కాకుండా 18,000 రూపాయలు అనేది ఒకేసారి మీ ఖాతాలో వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇదన్నమాట నేను చెప్పింది, మీకు అందరికీ అర్థమైంది కదా. రైతులకు డబ్బులు వస్తాయి, అలాగే అమ్మఒడికి సంబంధించి తల్లికి వందనకి సంబంధించి పిల్లలకి డబ్బులు అయితే వేస్తారు. ఇంకా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 కదా, దాన్ని అయితే సంవత్సరానికి మొత్తం కలిపి 18,000 రూపాయలు అనేది ఈ విధంగా ఒకేసారి ఈ 3 పథకాలు అయితే మనకు మే నెలలో రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభమవుతాయి. సో జూన్ నెలలో ఆల్మోస్ట్ జూన్ నెలకంతా కూడా అందరి ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. ఇదన్నమాట. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.